హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. యాక్చువల్లీ ఇది వచ్చేసి నిన్నటి సండే వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ సండే మీరు ఎలా ఎంజాయ్ చేశారు, ఏం స్పెషల్ చేశారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే పిప్పెంటాకు ఫ్రై. పేరు అనేది ఎంతమంది విన్నారు? నేనైతే నిన్నే విన్నానండి. అంటే మా ఇంట్లో ఇది చేయటం ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైం పెద్దగా పట్టించుకోలేదు, లాస్ట్ వీక్ చేశారనమాట. నేను పెద్దగా పట్టించుకోలేదు, ఈ వీక్ చూశాను అనమాట ఏం చేస్తున్నారు ఏంటి అనేది. మా అత్తయ్య గారిని అడిగా, ఇదేంటి ఆకు కొట్లో దొరికిద్దా, బయట షాప్స్లో ఉంటుందా, మార్కెట్లో ఉంటుందా, ఎక్కడ ఉంటుంది అని. చేలల్లో దొరికిద్దంటండి. కొంచెం పిల్లలకి ఇట్లాంటివి అప్పుడప్పుడు వాడితే మంచిదంట. అంటే ఫ్రీ మోషన్ అట్లా అవుతూ ఉంటుంది పిల్లలకి. సో కడుపులో ఏమన్నా ఉన్నా కానీ కడుపులో క్లీన్ అయిపోతుంది టూ త్రీ టైమ్స్ మోషన్స్ అయ్యి. సో కొంచెం హెల్త్ పరంగా బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. మాకు యాక్చువల్లీ దీనికోసం అయితే ప్రభాకర్ మాత్రలు అని ఉంటాయన్నమాట. షాప్స్లో అమ్ముతారు, పది రూపాయలు ఏమో ఉంటే ఒక ఐదు వస్తాయి అన్నమాట. అవి తింటే కొంచెం పొట్ట ఫ్రీ అయిపోతుంది, బట్ కడుపులో నొప్పి అయితే బాగా వచ్చిద్దండి. సో మీరు ఎవరైనా ఇలాంటి పేర్లైనా విన్నారా? వినుంటే కూడా చెప్పండి. అండ్ మీరైతే కొంచెం పిల్లలకి హెల్త్ బాగుండటానికి ఎట్లాంటివి యూస్ చేస్తారు అనేది కూడా చెప్పండి. నాకు నిజంగా పిల్లల్ని పెద్దగా కేర్ చేయడం అయితే నాకు రాదు, ఇవన్నీ కూడా మాకు తెలీదు. అండ్ అత్తయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మోస్ట్లీ చూసుకుంటారు. మీకు తెలిసిందే కదా, యాజ్ యూజువల్ నాకు మిషన్ వర్క్స్ గురించే తెలుసు, ఇంకేం తెలీదు. సో అన్నీ తెలుసుకోవడానికి అయితే ఇప్పుడైతే ట్రై చేస్తున్నాం అనమాట. సో లాస్ట్ వీక్ అత్తయ్య వాళ్ళు వేసుకున్నారు, ఈ వీక్ నాకు పిల్లలిద్దరికీ చేసిందనమాట ఆ కర్రీ అనేది. సో ఇంకా నేను మా నార్మల్గా ఇంకా పైకి వచ్చేసేసాను. సో పైకి వచ్చేసేసి వర్క్ వచ్చేసి నాకు దర్శి కస్టమరే అండి వీళ్ళు. సో కొంచెం సింపుల్గా కావాలి అని అడిగారనమాట. Only silver colour zari and మధ్యలో జస్ట్ సెల్ఫ్ కలర్ లాగా ఇచ్చేసేసాను. సో ఈ వర్క్ అనేది వేసా. హ్యాండ్ కూడా సేమ్ నెక్ లైన్ ఏ విధంగా అయితే cut work line V shape cut work line వచ్చిందో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా వచ్చేసిద్ది అనమాట. So hand neck, hand back, hand back neck రాత్రి వేసేసానండి. ఇంకా ఉదయాన్నే లేచి ఫ్రంట్ నెక్ బుటీస్ వేసేసాను అనమాట. సో ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఎప్పుడో నెక్ పెట్టేసేసానండి. సారీ, నెక్ కాదు, హ్యాండ్స్ రెండు వేసేసాను ఒక మిషన్ మీద. అదైనా చివరికి కంప్లీట్ చేద్దాము అనుకున్నాను, కానీ నేను చేసేది ఎట్లా అయిద్ది అంటే పింక్ కలర్ blouse నిన్న చూపించాను కదా, పదిహేను రోజుల క్రితం హ్యాండ్స్ వేసానని, అది కంప్లీట్ చేద్దాం అనుకున్నాను, బట్ అది అవ్వలేదు. సరే అలా కాదు అని చెప్పేసేసి ఇంక ఇట్లా నెట్టెడ్ హ్యాండ్స్ ఒక దాని మీద పెట్టేసి అయిపోయిన హ్యాండ్స్ తాలూకు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వేద్దామని చెప్పేసి ఇంకో మిషన్ మీద కూడా ఫ్రంట్ ఫ్రేమ్ పెడదాం అనుకున్నా. అంతలోపు మధ్యలో ఇంకొకళ్ళు వచ్చారు. అంటే ఎట్లా ఉంటుంది అని అంటే చాలామంది ఏం అడుగుతారు, అక్క మీరు ఏంటి మధ్యలో హ్యాండ్స్ ఆపేసేసేసి నెక్ వేయకుండా ఇంకో blouse పెట్టారు అని. యాక్చువల్లీ అట్లా ఉంటాయండి. ఏంటంటే మధ్యలో ఏదో ఒక సడన్ మ్యారేజ్ ఆర్డర్ వస్తుంది, లేదు అని అంటే ఇంకొంచెం వాళ్ళు ఊరు వెళ్ళాలనో ఏదో ఒక హడావిడి ఆర్డర్ వచ్చేసిద్ది, లేదంటే కొరియర్ది ఏదైనా అర్జెంట్ వచ్చేసిద్ది. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే తప్పదు, ఇంకా అది ఆపేసేసి ఇంకోటి వేయాలి. ఇంకా అలా మధ్యలో ఆపాము అని అంటే మళ్ళీ దాన్ని రీస్టార్ట్ చేసేసరికి అయితే టైం అయితే ఖచ్చితంగా పట్టిద్ది. అండ్ నిన్నటి హ్యాండ్స్ గురించి కూడా బ్యాక్ నెక్ ఎలా వేయాలి అన్న ఆలోచనలో ఉన్నాను. నేను ఆల్రెడీ మిమ్మల్ని కూడా అడిగాను నిన్నటి వీడియోలో, కానీ ఎవరు నెక్ గురించి అయితే నాకు ఒక్క ఐడియా కూడా నాకు మెసేజ్ కానీ కామెంట్ కానీ రాలేదండి. దయచేసి ప్లీజ్ నిన్నటి వీడియో ఒకసారి చూసి మీ ఐడియా ఏంటి అనేది కూడా చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసి నెట్ ప్యాటర్న్ కట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది ఎటువంటి ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా చేయలేదు. నాకు ఐదు నిమిషాలు పట్టింది ఒక హ్యాండ్ కట్ వర్క్ అనేది కట్ చేయడానికి నెట్. యాక్చువల్లీ కింద నెట్ నిన్న ఒకరికి డౌట్ కూడా అడిగారు స్పెసిఫిక్గా, కింద నెట్ క్లాత్ పెడతామక్క, పైన మళ్ళీ వచ్చేసి నార్మల్ క్లాత్ పెడతాము, ఆ నెట్ కింద ఫ్యూజింగ్ పెడతాము, వర్క్ వేసేస్తుంది మొత్తము. నెట్ క్లాత్ ఏ ప్లేస్లోనే నెట్ వేయాలో అది కాకుండా మిగతా అంతా కూడా నెట్ ఉండిపోతుంది కదా, అలా అయితే ఏం ప్రాబ్లం అవ్వదా అని. యాక్చువల్లీ నేను ఎందుకు అలా పెడుతున్నా అంటే మగ్గం వర్క్ వాళ్ళు అలా పెట్టరండి, ఓన్లీ ఆ ప్లేస్లోనే పెడతారు. నేను ఎందుకు పెడుతున్నా అంటే మనం ఆ కొంచెం ప్లేస్లోనే పెడితే ఆ గ్రిప్ అనేది ఉండదు కదా, మిగతా ప్లేస్లో కూడా వర్క్ వేసే దగ్గర ఆ నెట్ క్లాత్ పెడితే ఆ గ్రిప్ అనేది ఉంటుంది, పిగిలిపోకుండా ఉంటుంది. అండ్ ఇంకో విషయం చెప్పాలి, యూట్యూబ్ నుంచి వచ్చిన వార్నింగ్ మెసేజ్ గురించి. యాక్చువల్లీ ఏమవుతుంది అంటే నాకు ఎప్పుడూ అయితే యూట్యూబ్ నుంచి వార్నింగ్ మెసేజెస్ కానీ ఇట్లా ఏమీ రాలేదండి. ఫస్ట్ టైం లాస్ట్ మంత్ వచ్చింది, నేను చూసుకోలేదు మెయిల్ అయితే. ఎక్కువ మెయిల్స్ అవన్నీ కూడా చెక్ చేసుకోము కదండి. రీసెంట్గా చెక్ చేశాను, యూట్యూబ్లో ఏమంటారు డెస్క్రిప్షన్ బాక్స్లో ఏమీ రాయట్లేదు అని చెప్పేసేసి చాలా వరకు నా వీడియోస్ అయితే రివ్యూ చేశారంట. వీడియోస్ అంతా ఓకే, బట్ డిస్క్రిప్షన్ బాక్స్లో మాత్రం ఏం రాయట్లేదు, ప్లీజ్ అవి చెక్ చేసుకోండి, అన్నిటికీ రాయండి అని చెప్పేసి ఒక వార్నింగ్ మెసేజ్ లాగా ఇచ్చారు. నిజానికి నేనైతే రాయట్లేదండి. అంటే ఏమనుకుంటున్నామంటే అలా రాస్తే ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అవుతాయి మన వీడియోస్. బట్ నేను ఏం రాయట్లేదు, డిస్క్రిప్షన్ బాక్స్ కానీ అండ్ ట్యాగ్స్ కానీ అట్లా ఏమి ఇవ్వట్లేదు. ఓన్లీ ఒక థంబ్నెయిల్ ఒక్కటి పెట్టి టైటిల్ పెట్టేసేసి వదిలేస్తున్నాను అనమాట వీడియో. సో అలా పెట్టకూడదంట. యూట్యూబ్కి సంబంధించిన కండిషన్స్ అవన్నీ కూడా ఉంటాయి కదండి, మనం యూట్యూబ్ వీడియోస్ పెట్టాలి అని అంటే అవన్నీ కూడా ఫాలో అవ్వాలి అని చెప్పారనమాట. సరే ఓకే పెడదాము అనుకుంటున్నాను, కానీ రీసెంట్ వీడియోస్లో కూడా పెట్టలేదు. అండ్ ఓల్డ్ వీడియోస్ మొత్తానికి కూడా ఇప్పుడు డిస్క్రిప్షన్ బాక్స్లో అవన్నీ కూడా రాసేయాలి. ఎందుకు అని అంటే నాకు డిజైనర్ Bhagi vlogs ఛానల్కి వచ్చేసి నాకు ఈ మంత్ శాలరీ పడుతుందండి. అంటే ఇది ఆగస్ట్ మంత్, ఈ ఆగస్ట్ మంత్ అయితే నేను శాలరీ తీసుకోబోతున్నాను కాబట్టి ఆ శాలరీ వచ్చే టైంకి నేను ఇవన్నీ కూడా అప్డేట్ చేస్తేనే నాకు శాలరీ పడుతుంది అన్నట్టు యూట్యూబ్ వాళ్ళ నుంచి మెయిల్ వచ్చింది. సరే ఓకే పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఎక్కువ నిజానికైతే మనం ఈ ఛానల్ స్టార్ట్ చేసి నియర్లీ త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్కి టూ హండ్రెడ్ వీడియోస్ కూడా పెట్టలేదు. అంటే చాలా తక్కువ వీడియోస్ అయితే చేసామండి మనమైతే. సో ఈ టూ హండ్రెడ్ వీడియోస్కి పెట్టాలంటేనే టైం పట్టిద్ది, బట్ పెట్టేసేసేయాలి. అన్నీ కాపీ పేస్ట్లు చేసేసి పెట్టేసేసేద్దాం అనుకుంటున్నాను. ఎట్లాగో ఇప్పుడు సిస్టమ్ ఉంది కాబట్టి కొంచెం మొత్తం ఒక నోట్ ప్యాడ్ తీసేసుకొని ఆ నోట్ ప్యాడ్ మీద ఏం రాయాలనేది మొత్తం రాసేసేసి దాన్ని కాపీ పేస్ట్ ప్రతి వీడియోకి చేసేసి సేవ్ చేసేసుకుంటే ఓ పని అయిపోతుంది అనమాట.
కొంచెం ఒక టూ అవర్స్ పట్టిద్దో త్రీ అవర్స్ పట్టిద్దో తెలియదు, కానీ కొంచెం ఉండి చూసి చెయ్యాలి. అండ్ ఈ వార్నింగ్ మెసేజ్ మెసేజ్ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది మనలో మన వీడియోస్ చూసే వాళ్ళల్లో embroidery వీడియో క్రియేటర్స్ కూడా చాలామంది ఉన్నారనమాట. సో మీ అందరికీ కూడా తెలియాలి అని చెప్పేసి. మాకేంటి అని అంటే మెయిల్స్ అనేది వస్తున్నా మేము చెక్ చేసుకోవట్లేదు ఈ వర్క్స్లో పడిపోయి. చాలామంది మెయిల్స్ గురించి ఐడియా లేకుండా ఉండే వాళ్ళు కూడా వీడియోస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అండ్ ఇంకొకటి, ఈ నెట్ కట్ చేసేటప్పుడు కూడా చాలామంది చాలా రకాల డౌట్స్ అనేది కూడా మెసేజ్ చేస్తున్నారు. నేను ప్రతి వీడియోలో కూడా ఆ డౌట్స్ గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఆ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కానీ మళ్ళీ అడుగుతూ ఉంటున్నారు. సో అంటే ప్రతి వీడియోలో చూడండి, మోస్ట్లీ పనికొచ్చే ఇన్ఫర్మేషన్ ఏదో ఒకటి మీకు షేర్ చేస్తూనే ఉంటాను. అంటే ఇవేమంటారు, నేను సిచ్యువేషన్స్ ఎట్లాంటివి ఫేస్ చేస్తూ ఉంటాను వర్క్ విషయంలో అయినా మిగతా విషయంలో అయినా. సో అట్లాంటివన్నీ కూడా నేను మీతో షేర్ చేసేసుకోవాలనే వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. అండ్ ఆ ఒక్క హ్యాండ్స్ అయిపోయేసరికి అయితే నాకు నిజంగా మార్నింగ్ మొదలు పెడితే ఈవినింగ్ వరకు పట్టిందండి. బట్ నాకు అన్నిటితో కంపేర్ చేసుకుంటే ఈ నెట్టెడ్ హ్యాండ్స్ నాకు తొందరగా అయిపోయినాయి అనిపించాయి. ఇంకా ఈ మధ్యలో ఒక డే ఒక కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. యాక్చువల్లీ తమ్ముడు వాళ్ళు వచ్చారు కదా, తమ్ముడు వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసేసి ఇంక మధ్యలో మిషన్ అవి ఆపేసేసేసి కొంచెం ఫ్రెష్ అయ్యి వీడియో బ్లాగ్ చేశాను. యాక్చువల్లీ అది మీకు అప్డేట్ చేయలేదు, చేస్తాను అది కూడా. తమ్ముడు వాళ్ళు వచ్చిన దగ్గర నుంచే వీడియో షూట్ ఎలా జరిగింది ఏంటి అనేది అది కొంచెం నిదానంగా అప్లోడ్ చేస్తానండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వ్లా వ్లాగ్ మళ్ళీ కంటిన్యూ చేసేసాను అనమాట. ఇంకా బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయితే వేయాలి. బ్యాక్ నెక్ అనేది కంప్లీట్ చేసేసాను. ఇంకా హ్యాండ్స్కి ఆ నెట్టెడ్ కింద ఫ్యూజింగ్ తీసేస్తే బాగుంటుంది కదా, ఇంకా అదంతా తీసేసి ఫ్రంట్ నెక్ పెట్టేసి నీట్గా ఫోటో షూట్ చేసి మీకోసం ఒక వీడియో చేసేసి మొత్తం ఆ డిజైన్ ఎట్లా వచ్చింది ఏంటి అనేది మొత్తం కూడా వీడియో కూడా చేసేస్తాను. వీడియో చేసేసేసి ఇంకా ఫ్రేమ్ తీసేస్తే ఈ బ్లౌజ్ అయిపోయింది అనమాట. ఇంకా స్టిచ్చింగ్కి పంపించి స్టిచ్చింగ్ నుంచి వచ్చిన తర్వాత కూడా మీకు చూపిస్తా ఎట్లా వచ్చింది అనేది. సో ఫైనల్లీ ఇదండి మన వ్లాగ్ అయితే. అండ్ ఈ మిషన్ మీద నెట్టెడ్ హ్యాండ్స్ పెట్టాను కదా, ఇంకో మిషన్ మీద వచ్చేసి బ్యాక్ నెక్ కోసం కొంచెం డిఫరెంట్గా చేస్తున్నానని చెప్పేసాను కదా, ఈ బ్యాక్ నెక్ కోసం మళ్ళీ ఫ్రేమ్ కూడా పెట్టేసేసాను అనమాట. సో ఈ బ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ కలుసు.